హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే రాజ్ కావ్య ఇద్దరు ఆఫీస్కి రీచ్ అయ్యి ఇంకా ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటారు కదా. అయినా నీ గుమ్మడికాయ మొహం చూడడం ఇష్టం లేకే నేను ఈ పందెంలో గెలవాలి అనుకుంటున్నాను అని రాజ్ చెప్తారు. అవునవును, ఈ గుమ్మడికాయ మొహం నచ్చకే ఆ రోజు మీరు బూత్ బంగ్లాకి తీసుకువెళ్లారని మళ్ళీ కామెడీ చేస్తూ ఉంటుందన్నమాట కావ్య. శృతి, బూత్ బంగ్లా ఏంటి మేడం అని చెప్పి అడుగుతుంది. నీకు తెలియదు కదా, జూబ్లీ హిల్స్లో ఒక బూత్ బంగ్లా ఉంది, అక్కడ దెయ్యాలు పిశాచాలు ఉంటాయి, ఎప్పుడు అటువైపు వెళ్ళొద్దు, ఆ పిశాచి నిన్ను పట్టుకొని చంపేస్తుంది అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుందనమాట కావ్య. కావ్యాన్ని చూస్తూ ఉంటాడు రాజ్. నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా నా దగ్గర బ్రహ్మాస్త్రం ఉంది, దాన్ని వదిలానంటే నువ్వు పిచ్చుకలా ఎగిరిపోతావు అని అంటాడు రాజ్. సార్, పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అంటే ఇదే కదా సార్ అని అంటుంది శృతి. నా మనసులో ఉన్నది ఇప్పుడు నీకు అర్థమైందా? వెళ్ళా వెళ్ళి పని చూసుకో అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు రాజ్. ఇది ఇలా ఉండగా అనామిక జగదీష్ చంద్ర ప్రసాద్ని కాంటాక్ట్ అయ్యి ఒకసారి మాట్లాడాలని మీటింగ్కి పిలుస్తుంది. జగదీష్ చంద్ర ప్రసాద్ అనామిక దగ్గరికి వస్తారు. అమ్మా, మీరు నన్ను ఇంత త్వరగా రమ్మని ఎందుకు పిలిపించారు? కాంట్రాక్ట్కి సంబంధించిన ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అంటే నేను ఇక్కడికి వచ్చాను, చెప్పండి అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్. ఇంకా అనామిక చెప్పడం స్టార్ట్ చేస్తుంది. చూడండి సార్, మీది చాలా పేరున్న కంపెనీ అండ్ ఇప్పుడు మీరు మీ తరతరాలుగా మీరు ట్రస్టీలుగా వస్తున్న టెంపుల్కి సంబంధించిన జ్యువెలరీ డిజైన్స్ గురించి మీరు ఎంతో నమ్మకంగా ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి మీ కాంట్రాక్ట్కి ఇవ్వాలి అనుకున్నారు. కానీ వాళ్ళ ఇంట్లో అంతా బాగుంటేనే కదా సార్ మీ వాటిపై కాన్సన్ట్రేట్ చేసేది. వాళ్ళ ఫ్యామిలీలో గొడవలు జరుగుతున్నాయి. అంతెందుకు, ఇప్పుడు సీఈఓగా ఎవరు ఉండాలని రాజ్ కావ్య విషయంలోనే చాలా చాలా తగాదాలు జరుగుతున్నాయి సార్. అలాంటిది మీరు వాళ్ళకి కాంట్రాక్ట్ని ఇచ్చి మీ పరువు పోగొట్టుకోవడం కరెక్టా చెప్పండి అని అంటుంది అనామిక. అమ్మా, నువ్వు చెప్పేది నిజమే, వాళ్ళ ఫ్యామిలీస్లో గొడవలు జరుగుతున్నాయని, కళ్యాణ్ ఆటో నడుపుతున్నారని నేను మొన్న టీవీలో డాక్యుమెంటరీ చూశాను. కానీ వాళ్ళ పర్సనల్ గొడవలు ఎన్నున్నా ప్రొఫెషనల్గా మాత్రం ఏమీ చేయరని నేను అనుకున్నాను. కానీ మీరు చెప్తుంటే నాకు డౌట్ వస్తుంది అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్. డౌట్ కాదు సార్, నిజమే జరుగుతుంది. మీరు వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారనుకోండి, వాళ్ళు వాళ్ళు పోట్లాడుకొని ఏదో మిగిలినది తగిలినది ఏదో నామోషిగా చేయాలని చేసిస్తారు. అది మీకు నచ్చినా నచ్చకపోయినా తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు ఆ కొత్త సీఈఓ కావ్య క్లయింట్స్ అందరూ అగ్రిమెంట్లో ఉంటే మాత్రమే మేము వాళ్ళకి కాంట్రాక్ట్ యాక్సెప్ట్ చేస్తామని ఒక కొత్త రూల్ తీసుకొచ్చింది కదా. కాబట్టి మీరు అగ్రిమెంట్ చేసుకునే ముందే నేను ఈ విషయాన్ని చెప్తున్నాను, మీరు ఇది బాగా కన్సిడర్ చేయండి అని అంటారనమాట అనామిక. నువ్వు చెప్తుంటే నేను ఆలోచించడం స్టార్ట్ చేస్తున్నాను. నాకు దేనికంటే నా పరువు కంటే ఏది ఎక్కువ కాదమ్మా. నేను నా పరువుని పోగొట్టుకోవాలి అని అనుకోవటం లేదు. కాబట్టి ఇప్పుడే వెళ్ళి ఆ కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకుంటాను అని అంటారు. ఇంకలా జగదీష్ చంద్రప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట. ఇంకా అలా అనామిక అనామిక అక్కడి నుండి కరెక్ట్గా వెళ్ళిపోగానే జగదీష్ చంద్రప్రసాద్ గారు కావ్యకి కాల్ చేస్తారు. ఇంకా కావ్య కాల్ లిఫ్ట్ చేస్తుంది. హలో అమ్మా, నువ్వు చెప్పినట్టే జరిగిందమ్మా అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్ గారు. అలా ఇంకా కావ్య ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తుంది. ఎప్పుడైతే కావ్యని ఫర్ the first time కలవడానికి జగదీష్ చంద్రప్రసాద్ గారు వస్తారో అప్పుడే కావ్య ఆయన వెళ్లే ముందు ఆయనకి ఒక మాట చెప్తుంది. సార్, మాకు మీపై నమ్మకం ఉంది, మీకు మాపై నమ్మకం ఉందని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్ అని చెప్పి చెప్తుంది కావ్య. అదేంటమ్మా అలా అంటావు, ఎప్పటి నుండో మేము మీ కంపెనీతోనే వర్క్ చేస్తున్నాం. మీ తాతయ్య గారు సీతారామయ్య గారంటే మాకు ఎంతో అభిమానం, గౌరవం అని అంటారు. ఆ గౌరవంతో నేను మీతో ఒక మాట చెప్పొచ్చా అని అంటుంది. చెప్పమ్మా అని అంటారు. ఏం లేదు సార్, మా కాంపిటీటర్స్ మాపై గెలవాలి అనుకుంటున్నారు. మోసం చేసి వాళ్ళు నన్ను వాడుకొని మొన్న ఎక్స్పోలో అవార్డు కూడా తీసుకున్నారు. ఆ విషయాలన్నీ మీకు తెలిసిందే అని నేను అనుకుంటున్నాను. కాబట్టి మళ్ళీ ఆ అనామిక కానీ ఆ సామంత్ కానీ మిమ్మల్ని మ్యానిపులేట్ చేసే అవకాశాలు ఉంటాయి. మీరు మాకొక్క సహాయం చేయాలి. మీరు నిజంగా మ్యానిపులేట్ అయినట్టు, మీరు నిజంగా వాళ్ళ కాంట్రాక్ట్కి ఒప్పుకున్నట్టు, మా కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేసుకుంటున్నట్టు వాళ్ళ దగ్గర మాట్లాడాలి. అప్పుడే సార్, అప్పుడే మేము ఈ కాంట్రాక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలం అని చెప్తుంది కావ్య. చూడమ్మా కావ్య, మీ దుగ్గిరాల కుటుంబం అంటే నాకు ఎంతో గౌరవం, నువ్వంటే నాకు అభిమానం కూడా. నీలో ఉన్న నిజాయితీ, నీలో ఉన్న ఒక ఏకాగ్రత, నీలో ఉన్న ఒక టాలెంట్ అనేది నేను ఈ మధ్య ఎవ్వరిలో చూడలేదు. నువ్వు నన్ను ఫస్ట్ టైం కోరిక అడిగావు, ఖచ్చితంగా నువ్వు చెప్పినట్టే చేస్తానమ్మా అని అంటారు జగదీష్ చంద్రప్రసాద్. ఇంకా అదే ఫ్లాష్ బ్యాక్ని గుర్తు చేసుకుంటుంది కావ్య. అమ్మా, ఆ అనామిక వచ్చారు, వచ్చి నాతో మాట్లాడారు. మీ మధ్యలో ఏదో గొడవలు జరుగుతున్నాయని, ప్రాజెక్ట్ని సరిగ్గా కంప్లీట్ చేయలేదని మాకు ఇవ్వమని చెప్పారు. నేను ఆలోచించుకుంటాను, కొంత టైం కావాలి అన్నాను. ఈలోపు మీ కాంట్రాక్ట్ని నేను ఓకే చేస్తాను అని అంటారు Jagadish Chandraprasad. Thank you sir, thank you so much అని హ్యాపీగా చెప్తుంది కావ్య.
శృతి కావ్య దగ్గరికి వస్తుంది. ఏమైంది శృతి అని అడుగుతుంది కావ్య. ఏం చెప్పమంటారు మేడం, అక్కడ సార్ని చూడండి అని అంటుంది. చూసేసరికి ఎంప్లాయీస్ అందరితో అలా ఇంకా రాజు అయితే మీటింగ్ పెట్టుకుంటాడు. చూడండి సైనికులారా, ఆ ఉద్యోగులారా, మీరు నా కోసం కష్టపడాలి. నేనేమి ఊరికే మిమ్మల్ని కష్టపడమని చెప్పట్లేదు. ఈ ఆఫీస్ మనది, ఈ కుర్చీ మనది, ఈ బెంచ్ మనది, ఈ కాంట్రాక్ట్ మనది, ఈ కంపెనీనే మంది. అలాంటప్పుడు మన కంపెనీ కోసం మనం కష్టపడడంలో తప్పేమీ లేదని నేను అనుకుంటున్నాను. నా గురించి మీకు బాగా తెలుసు. ఒక్కొక్కసారి నేను కోపగించుకున్నా తర్వాత నేనే కూలయ్యి మిమ్మల్ని బుజ్జగిస్తాను కదా. నేను కోప్పడునని మీరందరూ అనుకుంటున్నారు, అది బాధ్యతని నేను అనుకుంటున్నాను. చూడండి, మీ సహాయం నాకు ఈ ప్రాజెక్ట్ పూర్తి చేయడంలో చాలా అవసరం. ఒకవేళ మీరు సహాయం చేయాలి అనుకుంటే మీకు నేను ఏమేం బెనిఫిట్స్ ఇస్తానో ఇప్పుడే చెప్పేస్తున్నాను. మీరు నాకు అండగా సపోర్ట్గా నించొని ఉంటే మీకోసం లోన్ తీసుకోనైనా అంత హౌసింగ్ లోన్ తీసుకొని ఒక పెద్ద గేటెడ్ కమ్యూనిటీ లాంటి విల్లాస్ అందరికీ కట్టించి ఇస్తాను. మీ అందరికీ పక్కా ఇల్లు కట్టిస్తానని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతిజ్ఞ చేస్తున్నాను అని అంటాడు రాజ్. ఎంప్లాయీస్ అందరూ అలా ఇంకా రాజ్ వైపు చూస్తూ ఉండిపోతారు. ఏంటి ఎప్పుడు మాట్లాడినంత ఆవేశంగా మాట్లాడానా? మీకు నాలో ఆవేశమే కనబడుతుంది, నాలో ఆలోచన కనిపించట్లేదు అని అంటాడు రాజ్. సార్, మేము ఎంప్లాయీస్ సార్, మేనేజర్గా మీ మాట వినాలో సీఈఓ గారు చెప్పే మాట వినాలో మాకు అర్థం కావట్లేదు సార్ అని అంటారు. అబ్బా సీఈఓ సీఈఓ ఏమిచ్చింది మీకు సీఈఓ? నేను మీకు ఇల్లు ఇస్తానంటున్నాను కదా అని అంటాడు రాజ్. ఇంకప్పుడే అక్కడికి కావ్య వస్తుంది. కావ్యం చూడగానే ఎంప్లాయీస్ అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. హే, ఏంటి ఏంటి వెళ్ళిపోతున్నారు అని అడుగుతుంది. అది కాదు, మీరు ఏదో ఉద్యమానికి రెచ్చగొడుతున్న లీడర్లా, వాళ్ళేమో కార్మికుల్లా ఫీల్ అయిపోతున్నారేమోనని మీ దగ్గరికి వచ్చాను. అయినా ఏంటండి మీరు ఇలా చేస్తే గెలుస్తారనుకుంటున్నారా? మీపై మీకు నమ్మకం లేనప్పుడే పక్క వారిపై ఆధారపడతారు అని అంటుంది కావ్య. మరి ఫైల్ తీసుకొని నువ్వు డైరెక్ట్గా నా దగ్గరికి ఎందుకు వచ్చావో అని అంటారు. ఆధారపడడం వేరు, సహాయం అడగడం వేరు. మనం ఒకే కంపెనీ అని అప్పుడు అనుకున్నాను, ఇప్పుడేమో ఇలా అనుకుంటున్నాను. అయినా మీపై నాకు ఇప్పుడు నమ్మకం పోతుంది, ఎప్పుడుందిలే అని చెప్పి అలా అక్కడి నుండి వెళ్ళిపోతుంది కావ్య. ఇంకా రాజ్, ఛా నన్ను అవమానించింది, వెళ్తా, నేనే నేనే ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తానని చెప్పి ఇంకా అలా ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి కూర్చుంటాడు రాజ్.
ఇది ఇలా ఉండగా కావ్య కూడా ఇంకా ప్రాజెక్ట్ చేస్తూ ఉంటుంది. శృతి, మేడం ఎలా అయినా ప్రాజెక్ట్లో మీరే గెలవాలి మేడం అని చెప్పి చెప్తూ ఉంటుందన్నమాట. ఇది ఇలా ఉండగా అనామిక చాలా కూల్గా కూర్చొని ఉంటుంది. సామంత్, ఏంటి చాలా కూల్గా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు, జగదీష్ చంద్ర ప్రసాద్ గారి కాంట్రాక్ట్ని మనకి వచ్చేలా చేస్తున్నాను అని అంటుంది అనామిక. What, Jagadish Chandra Prasad గారి కాంట్రాక్ట్ మనకా? No no, that's impossible. ఆయన ఎప్పుడైతే ఎప్పటి నుండి ఆయన బిజినెస్ స్టార్ట్ చేశారో అప్పటి నుండి ఆ స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కే ఇస్తారు. అలాంటిది ఆయన మనకెందుకు ఇస్తాడు అని అడుగుతాడనమాట. అలా ఇంకా సామంత్, సామంత్ ఈ అనామిక అంటే నువ్వు ఏమనుకుంటున్నావు? నీకు నా గురించి పూర్తిగా తెలీదు. ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనకి చెప్పాల్సిందంతా చెప్పాను. ఆయన కూడా నా మాటలకి పాపం గుడ్డిగా నమ్మేశారు. కాంట్రాక్ట్ని క్యాన్సిల్ చేసుకుంటానని చెప్పారు సామంత్ అని అంటుంది అనామిక. అనామిక, నాకెందుకో నువ్వు చేస్తుంది వర్కౌట్ అవ్వదేమో అనిపిస్తుంది, ఎందుకంటే ఆయన గురించి నాకు బాగా తెలుసు అని అంటారనమాట. అలా ఇంకా అనామికతో సామంత్. ఇంకా అనామికకి అప్పుడే ఫోన్ వస్తుంది. ఒక్కసారిగా అనామిక అయితే షాక్ అయిపోతుంది. ఏమైంది అని అడుగుతాడు సామంత్. ఆయన వాళ్ళ కాంట్రాక్ట్ పేపర్స్పై అగ్రిమెంట్ చేశార అగ్రిమెంట్పై సైన్ చేశారంట అని కోపంగా ఉంటుంది అనామిక. చెప్పానా, నేను చెప్పానా ఆయన మన వైపు రాడు అని? అంత నమ్మకస్తుల్ని ఒక్క మాటతో నీ వైపు తిప్పుకోవాలని ఎలా అనుకుంటావు అనామిక? నువ్వు ఎప్పుడైతే నా కంపెనీలోకి వచ్చావో అప్పటి నుండి నాకు అన్ని అన్ని నష్టాలే. మొన్నేమో అలా చేసావు, ఇవాళేమో ఇలా చేసావు, ఇప్పుడు దొంగ మాటలు చెప్తున్నారని ఆ సామంత్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఉన్న కొంచెం పరువు కూడా పోతుంది. ఇలా చేస్తే ఎలా అనామిక అని అంటాడు సామంత్. ఏంటి సామంత్, నాపై నీకు నమ్మకం లేదా? ఎక్స్పో అవార్డు నేనే కదా తెచ్చిచ్చింది అని అంటారు. ఆ తెచ్చావులే, మోసం చేసి తీసుకువచ్చావు. అయినా నిన్ను చూస్తుంటే నాకు నిజంగా నిజంగా భయం వేస్తుంది. అసలు ఇదంతా నువ్వు నన్ను వాడుకోవడానికి చేస్తున్నావా, లేకపోతే నాపై ప్రేమ ఉండి చేస్తున్నావో నాకు అర్థం కావట్లేదు అని అంటాడు సామంత్. అదేంటి సామంత్, నీపై ప్రేమ లేకపోతే నిన్ను ఎందుకు నేను ప్రేమిస్తాను చెప్పు, నీ దగ్గరికి ఎందుకు వస్తాను చెప్పు అని అంటుంది అనామిక. నిజంగా నాపై నీకు ప్రేముందా అని అడుగుతాడు సామంత్. అవును సామంత్, నీపై నాకు ప్రేమ ఉంది అని అంటుంది అనామిక. సరే, నాపై నీకు నిజంగా ప్రేమ ఉంటే రేపు మనం గెస్ట్ హౌస్కి వెళ్దాం అని అంటాడు సామంత్. ఒక్కసారిగా అనామిక షాక్ అయిపోతుంది. వాట్ అని అంటుంది. అవును, నిన్ను పెళ్లి చేసుకుంటానని అందరి ముందు అనౌన్స్ చేశాను కదా, నాపై నీకు నమ్మకం ఉంది కాబట్టి రేపు నువ్వు వస్తున్నావు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట సామంత్. ఇంక సామంత్ అయితే మనసులో అనుకుంటాడు, ఈ అనామిక ఏదో అనుకున్నాను కానీ తను చేరినప్పటి నుండి అన్ని నష్టాలే. ఇలాగే దుగ్గిరాల ఇంటిని కూడా తను చిన్నాభిన్నం చేసిందని నాకు అనిపిస్తుంది. అలా ఇంకా కావ్య అండ్ రాజ్ ఇద్దరూ అయితే ఇటువైపు ప్రాజెక్ట్ని ఫినిష్ చేస్తారు. ఇంకా కావ్య వైపు చూస్తూ రాజ్, తన ప్రాజెక్ట్ ఏమీ అవ్వదు, నా ప్రాజెక్ట్ చూడు ఎంత బాగుందో అని చెప్పి హ్యాపీగా ఇంకా అలా చూస్తూ ఉంటాడనమాట. తన ప్రాజెక్ట్ వైపు చూసుకుంటూ చాలా హ్యాపీగా తన డిజైన్స్ని చూస్తూ ఫీల్ అవుతాడనమాట రాజ్. మీ డబ్బా మీరే ఎంత బాగా కొట్టుకుంటున్నారో కొట్టుకోండి అని అంటుంది కావ్య. డబ్బా కాదు, ఇది నిజం, నిజం కాబట్టే నేను ఇలా చేస్తున్నాను, అయినా నీలాంటి వాళ్ళకి దీని విలువ ఏం తెలుస్తుందిలే అని చెప్పి ఇంకా అలా వెళ్ళిపోతాడనమాట అక్కడి నుండి రాజ్. ఇది ఇలా ఉండగా ప్రజెంటేషన్ ఇచ్చే టైం అయితే వచ్చేస్తుంది. ఇంకా అలా ప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పి రాజ్ అండ్ కావ్య ఇద్దరూ కాన్ఫరెన్స్ రూమ్లోకి వస్తారు. ఇంక జగదీష్ చంద్ర ప్రసాద్ గారు అండ్ క్లయింట్స్ అందరూ కలిసి అలా ఇంకా వస్తారనమాట. ఇంకా వాళ్ళందరి ముందు ఫస్ట్ అయితే కావ్య ప్రజెంటేషన్ ఇవ్వడానికి లే లేచి నించుంటుంది. ఏయ్ నువ్వేంటి, ఫస్ట్ నేను ఇస్తాను అని అంటారు. ముందు సీఈఓ ఇస్తారు, మేనేజర్ కాదు అని అంటుంది కావ్య. కావ్య ముందు నీ ప్రజెంటేషన్ ఇవ్వమ్మా అని చెప్తారు. విన్నారుగా, ఇంకా వెళ్ళి కూర్చోండి అని అంటుంది కావ్య. రాజ్ కోపంగా కూర్చుంటాడు. ఇంకా కావ్య, మీకు ఒక విషయం చెప్పాలి, ఈ ప్రాజెక్ట్ మేమిద్దరం కలిసి చేశాం కాబట్టి మీరు కూడా ఇద్దరిలో ఎవరిది నచ్చితే అది మా తాతయ్య గారికి చెప్పండి అని చెప్పి ఇంకా తన ప్రాజెక్ట్ని ప్రజెంటేషన్ చేయడం స్టార్ట్ చేస్తుంది కావ్య. కావ్య ప్రజెంటేషన్ చూసి షాక్ అయిపోతాడనమాట రాజ్. ఎందుకంటే తను కూడా ఇంత బాగా చేయలేదు, అసలు ఈ కళావతి నిజంగా ఏంటి ఇంత బాగా చేసింది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఒకవేళ ఇప్పుడు నా ప్రజెంటేషన్ చూపిస్తే నా పరువు పోతుందేమో అని చెప్పి భయపడుతూ ఉంటాడనమాట. అలా ఇంకా రాజ్ కరెక్ట్గా ఇంక ప్రజెంటేషన్ అయిపోయేసరికి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటారనమాట. ఇంకా కావ్యం చూసి అందరూ క్లాప్స్ కొడుతూ ఉంటే కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మా నీ ప్రజెంటేషన్ చాలా బాగుందమ్మా, నిజంగా మీది ఈ డిజైన్స్ కానీ నువ్వు వేయాలనుకుంటున్న డిజైన్స్ కానీ లైక్ ఇది కానీ అన్నీ చాలా అంటే చాలా బాగున్నాయి, మా ప్రాజెక్ట్ని మీకే ఇస్తున్నాం, మీకే ఓకే చేస్తున్నామని చెప్పి ఇంక చెప్తారనమాట. అలా Jagadish Chandra Prasad thank you sir, ఒకసారి మా హస్బెండ్ లైక్ మా రాజ్ది కూడా చూడండి అని చెప్పి చెప్తుందనమాట కావ్య. రాజ్ ప్లీజ్ అని చెప్పి ఇంకా రాజ్ని రమ్మని చెప్తారు. కావ్య టెన్షన్ పడుతూ ఉంటుంది రాజ్ ప్రెజెంటేషన్ని చూడగాడానికి. ఇంకా రాజ్ కూడా అలా వచ్చి కరెక్ట్గా తన చార్ట్ ఓపెన్ చేద్దామనే లోపు కావ్య కళ్ళు తిరిగి పడిపోతుంది. ఒక్కసారిగా అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. కళావతి కళావతి అని చెప్పి రాజ్ ఇంకా అలా కావ్య దగ్గరికి వస్తాడు. కానీ కావ్య పాపం కళ్ళు తిరిగి అలా పడిపోయే ఉంటుంది. కళావతి ఏమైంది కళావతి కళావతి ఏయ్ శృతి వెళ్ళి త్వరగా కార్ తీసుకురమ్మని చెప్పు సెక్యూరిటీని అని చెప్పి ఇంకా అలా కావ్యని ఎత్తుకొని కార్లో హాస్పిటల్కి తీసుకువెళ్తాడు రాజ్. కావ్యని డాక్టర్స్ చెక్ చేస్తూ ఉంటారు. డాక్టర్ తనకేమైందో చెప్పండి డాక్టర్ అని పాపం కావ్యని చూస్తూ టెన్షన్ పడుతూ ఉంటాడనమాట రాజ్. కంగ్రాచులేషన్స్, షీస్ ప్రెగ్నెంట్ అని చెప్తారు డాక్టర్. ఒక్కసారిగా కావ్య ప్రెగ్నెంట్ అని తెలుసుకొని షాక్ అయిపోతారనమాట. అలా ఇంకా రాజ్ ఇంకా అలా కావ్య అయితే చూస్తూ ఉంటుంది రాజ్ వైపు. రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. కావ్య దగ్గరికి వచ్చి అలా ఇంకా రాజ్ అయితే కావ్యని చూస్తూ ఉంటారు. చూడు ఎలా ఉంది అని అడుగుతాడు. నాకు ఏమైందంట అని అడుగుతుంది కావ్య. ఇంకా రాజ్ సైలెంట్గా ఉంటాడు. ఏంటండి డాక్టర్ మీకేదో చెప్పారు కదా, నాకు చెప్పండి అని అంటుంది కావ్య. నువ్వు నువ్వు అని అంటాడు రాజ్. ఆ నేను ఏమైందో చెప్పండి అని అడుగుతుంది. నువ్వు తల్లివి కాబోతున్నావు అని అంటాడు రాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. అలా ఇంకా రాజ్ వైపు చూస్తూ రాజుని హక్ చేసుకుంటుంది కావ్య. ఇంకా కావ్యని చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు రాజ్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.